Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు ఇప్పటికే రైతు బంధు కింద సాయం చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతుల ఖాతాల్లోకి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ఆధారంగా రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ కింద ఒకేసారి 2 లక్షల రూపాయలను రుణమాఫీ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే విడుదల చేశారండి. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే మీరు ప్రతి వీడియోను మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా పెట్టుబడి సాయం కోసం ఎదురు చూడకుండా, పెట్టుబడి సాయం కోసం ఇబ్బంది పడకుండా తెలంగాణలో యాసంగి సీజన్ ప్రారంభమైనప్పటి నుంచి కూడా రైతులకైతే యాసంగి సీజన్కి సంబంధించిన పెట్టుబడి సాయాన్ని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకు డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక ఆ డబ్బులు అయితే ఇప్పటికీ పడుతూనే ఉన్నాయి. రైతు బంధు కింద కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు. ఇలా పడని వారికి కూడా మనకు తాజాగా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఏ విధంగా హామీ అయితే ఇచ్చారో రైతు రుణమాఫీకి సంబంధించి 2 లక్షల రూపాయల వరకు కూడా ఆ 2 లక్షల రూపాయల రుణమాఫీని ఒకేసారి మనకు మాఫీ చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక సంక్రాంతి తర్వాత రైతులకు సంబంధించి రుణమాఫీకి సంబంధించి విడతల వారీగా రుణమాఫీ చేస్తారా గతంలో లాగా, లేకపోతే ఒకేసారి రుణమాఫీ చేస్తారనేది మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ అనేది కండక్ట్ చేసి వారికి డబ్బులైతే వేసేదానికి అన్నీ కూడా రెడీ చేస్తున్నారనమాట. ఇక తాజాగా మనకు ఎవరైతే అర్హత ఉన్నదో, అంటే రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయల వరకు ఎవరైతే రుణాలు తీసుకుని ఉంటారో వారందరికీ కూడా రుణమాఫీ చేసే విధంగా మనకు సంక్రాంతి కనుకగానే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది రైతులకు సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చిన తాజా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకోండి.